హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ వన్ టౌన్ చిత్తూరు కాంప్లెక్స్ లో ఉన్న so Andhra crockery and gift shop అయితే వచ్చేసానండి. సో మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం అయితే Andhra crockery and gift shop అయితే ఎక్స్ప్లోర్ చేస్తానండి. వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా కూడా, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ ఉన్నా, సో బల్క్ లో మనకి క్రోకరీ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ ఏది కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయండి. లైక్ మనకి hot boxes, lunch boxes, containers, అలాగే మనకి jar sets, glass sets, so anything అండి, డిన్నర్ సెట్స్ కానివ్వండి, ఏది కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయంట. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయండి. సో బల్క్ లో అయితే మీకు ఏ ఐటమ్ అయినా 500 పీసెస్, 1000 పీసెస్ ఎన్ని కావాలన్నా సప్లై అయితే చేస్తారంటే అండి. సో చక్కగా తీసుకోవచ్చు. మీరు ఎవరైనా రిటైల్ గా కావాలంటే ఫ్రీ టైమ్ లో అయితే రిటైల్ గా ఇస్తారంటే అండి. సో మాక్సిమం మొత్తం మనకి Andhra crockery and gift shop అయితే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. అన్ని హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి. సో ఎప్పుడు కూడా చాలా బిజీగా ఉంటారు. సో ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా మన ఛానల్ ద్వారా వీడియో అయితే షేర్ చేస్తున్నారండి. ఇక్కడ ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి, మనకి క్రోకరీ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, సో ప్రైజెస్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, అసలు క్వాలిటీ ఎలా ఉంది, అన్ని బ్రాండ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయంట. సో అవన్నీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అందరికి బాగా యూజ్ అవుతుంది అండి. సో పిల్లల బర్త్డేస్ ఉన్నా, ఏదైనా అకేషన్స్ ఉన్నా, పెళ్లిళ్ళు ఉన్నా, గృహప్రవేశాలు ఉన్నా, ఏ పార్టీస్ కి ఫంక్షన్స్ కైనా చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి, బల్క్ లో ఐటమ్స్ తీసుకోవడానికి చాలా చక్కగా తీసుకోవచ్చండి. మన విజయవాడ వన్ టౌన్ చిత్తూరు కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 5 అండి వీళ్ళదైతే. సో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటది. డీటెయిల్ గా అడ్రస్ లు, క్లియర్ గా కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తా, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్ అండి, నేనైతే already Andhra crockery and gift shop అయితే వచ్చేసాను. మీరు కూడా వచ్చేయండి. సో కలెక్షన్ చూస్తారు కదా. సో ఇప్పుడు మనకి Andhra crockery and gift shop లో అసలు ఏమేమి ఐటమ్స్ ఉంటాయండి?
మన దగ్గర చాలా రకాలు ఉన్నాయండి. గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి, hot boxes, lunch boxes, water bottles, కంప్లీట్ పెద్ద పెద్ద sets, dinner sets, fibre plates and all, every each and every item available.
Okay, So crockery items అన్ని ఉంటాయి.
Crockery item all bulk available. 50 rupees నుంచి 5,000, 10,000 range వరకు ఏ ఐటమ్ అయినా అవైలబుల్.
ఓకే,
అండ్ ప్రతి item 500 pieces, 1000 pieces, 1500 pieces వరకు రెడీగా ఉంటాయి మన దగ్గర.
సో రెడీ టు స్టాక్ ఉంటది అనమాట ఎప్పుడు కూడా మనకి.
30 మినిట్స్ లో ఇచ్చేస్తాం డొమినోస్ లాగా అది.
ఓ సూపర్ అండి. సో ఫస్ట్ ఇప్పుడు ఏ ఐటమ్ చూపిస్తున్నారు?
ఫస్ట్ మన స్టార్టింగ్ నుంచి చూపిద్దాం. ఇది చూడండి,
So starting range complete set వచ్చేసింది, 2 కప్స్ బౌల్స్,
ఇలా బాక్స్ ప్యాక్ లో పాటు వచ్చేసింది. ఇంకా కవర్ ఏం అవసరం లేదు.
గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటది.
కంప్లీట్ 35 రూపీస్ లో ఈ సెట్ వస్తుంది మీకు.
35 రూపీస్ లో ఈ సెట్, కంప్లీట్ సెట్ విత్ బ్యాగ్ తో.
అవునండి, విత్ బ్యాగ్ తో పాటు 35 రూపీస్. మీకు ఇంకా 3 రూపీస్ కవర్ కి సేవ్ అయినట్టే.
అవునవును, ఎస్ కరెక్ట్ అండి.
అండ్ ప్లస్ నో, ఇప్పుడు ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అంటున్నారుగా, అందుకు.
అవునవును, సో చాలా మంచిదండి. అసలు చూసారా, 35 రూపీస్ కి ఫుల్ సెట్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్
ప్లస్ నేను మీకు యాజ్ ఇన్ శాంపుల్ ఒకటే చూపిస్తున్నా, కానీ 35 రూపీస్ లోనే ఒక 10 ఐటమ్స్ ఉంటాయి.
10 మోడల్స్ ఉంటాయి.
ఇప్పుడు అన్ని చూపించడానికి నా దగ్గర టైం లేదు, మీకు అంత టైం లేదు.
అవును, ఇక్కడ క్రౌడ్ చూడండి.
నెక్స్ట్ రేంజ్కి వెళ్ళిపోదాం.
సో క్రౌడ్ చూసారా, ఫుల్ గా ఉన్నారు కాబట్టి రేంజ్ వైజ్ గా చూపిస్తారు. అన్ని ప్రైజెస్ లో కూడా 10 10 మోడల్స్ అలా ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఓకే, ఇది
ఇది వచ్చేసి అరౌండ్ 47, 45, 50 రేంజ్ బట్టి, మన క్వాంటిటీ బట్టి
క్వాంటిటీ బట్టి ప్రైస్ రేంజ్ ఉంటది, మోడల్ ని బట్టి కూడా ప్రైస్ రేంజ్ ఉంటది.
ప్రైసింగ్. అంతే అంతే.
ఓకే, ఇది ప్లేటర్ కూడా 2 టీ కప్స్ లాగా వచ్చేసిందండి, కాఫీ మగ్స్ లాగా.
ఓకే,
సో ఇది కూడా మనకి గిఫ్ట్ ప్యాక్ లాగా వచ్చేసింది. మీరు ఇన్ కేసు ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి, ఒక 50, 100, 500, సో ఇలా తీసుకోవచ్చు. ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటదండి.
నెక్స్ట్ ఇది చూడండి,
చాలా బాగుందండి.
ఇది around 95 rupees.
Only 95 full set. So platter, 4 bowls వచ్చేసినాయి. So with pack
ఇలా కంప్లీట్ ప్యాక్ వచ్చేసి
95 రూపీస్. బల్క్ లో తీసుకున్న వాళ్ళకేనండి, సింగిల్స్ కాదు.
సింగిల్స్ కి కాదు, సింగిల్స్ కి ఏం రావు అలా. అదే అది కడాయి పన్నీరు
ఓకే, సో సింగిల్ కాదండి, ఓన్లీ హోల్సేల్, ఓన్లీ బల్క్ లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే. సో షాప్స్ వాళ్ళు సేల్ చేసుకున్న వాళ్ళు, సో గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా ఇది కూడా మంచిగా కడాయి సెట్ వచ్చేసింది విత్ బౌల్స్ తో. 6 బౌల్స్ ఉన్నాయి, కడాయి ఉంది, Plus spoon.
ప్లస్ ఒక స్పూన్ కూడా వస్తుంది.
Okay,
ఇలా కంప్లీట్ ప్యాక్. నెక్స్ట్ వాళ్ళ ఉన్నప్పుడు మనకి చైన్ పిజ్జా లేనా ఇదంతా మేడం 120,
సో ఇది అయితే ఎంత పడుతుంది? అంతేనా? సేల్ చేసిన వాళ్ళు ఎంత సేల్ చేసుకుంటారండి ఇది?
250, 300.
ఓ సో డబుల్ మార్జిన్ లాగా సేల్ చేసేసుకోవచ్చు.
Yes yes,
so చాలా తక్కువ ఉంటాయండి ప్రైజెస్. ఇది చూడండి ఎంత బాగుందో. సో 2 ప్లేటర్స్ వచ్చేసి, 6 బౌల్స్, 6 స్పూన్స్ విత్ మనకి గిఫ్ట్ ప్యాక్ తో.
135 ఆ రేంజ్ మొత్తం.
ఓ సో ఇవి ఈ సెట్స్ అన్ని 35 రేంజ్ నుంచి అన్నారు కదండి. కంప్లీట్ గా ఏ రేంజ్ వరకు ఉంటాయి? ఇంకా
ఇవన్నీ మీకు 500 వరకు ఉంటాయి.
500 రేంజ్ వరకు కూడా ఉంటాయి. ఓకే, అందులో మనకి గ్లాస్ బౌల్స్ అలా వస్తాయి.
బంధన్ బంధన్. ఎస్, నెక్స్ట్
ఓకే, చాలా బాగుందండి. ఫుల్ గిఫ్ట్ ప్యాక్ తో ర్యాప్ అయ్యి సెట్ వచ్చేస్తుంది మనకి. So box packing సూపర్, మంచి హాట్ బాక్స్ ఉంది ఇందులో.
Yes madam.
Hot box, 6 bowls, అది కూడా బిగ్ సైజ్ కూడా, అది కూడా మంచి స్పూన్.
ఇలా కంప్లీట్ సెట్ వచ్చేసి మీకు 450, 500 ఆ రేంజ్ లో వచ్చేసింది.
ఓ బయట తీసుకోవాలంటే 1500 అబౌవ్ ఉంటుంది అది, 1200 అలా.
ఎస్ ప్లస్ ఇది మీకు ఇప్పుడు 500 పీసెస్ కావాలా ఇచ్చేస్తా, 30 మినిట్స్.
ఇప్పటికిప్పుడు at a time. Okay, so ఇప్పటికిప్పుడు 500 పీసెస్ కావాలని అవైలబుల్ ఉంటాయి. ఇందులో కలర్ ఆప్షన్స్, డిజైన్స్, మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి.
చాలా వస్తాయి, చాలా వస్తాయి.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నారు. ఇది కూడా కంప్లీట్ గా bowl set with spoon.
Bowl set with spoon వచ్చేసింది.
ఓకే, ఐటమ్ చూపిస్తున్నారు.
హాట్ బాక్సెస్ అండి. హాట్ బాక్సెస్ లో మన దగ్గర 80 రూపీస్ నుంచి హైయెస్ట్ ఈ రేంజ్.
ఓకే, ఓ అవును, గుడ్ డే కంపెనీది.
ఇది ఎంత ప్రీమియం చూడండి. గుడ్ డే కంపెనీది. ఈ గుడ్ డే కంపెనీది నా దగ్గర అరౌండ్ 200 వెరైటీస్ ఉన్నాయి ఓన్లీ గుడ్ డే కంపెనీలో.
200 వెరైటీస్ ఉన్నాయి. ఓకే,
మొత్తం ప్రీమియం రేంజ్, కానీ రేంజ్ ప్రీమియం, ప్రైస్ తక్కువ.
ప్రైస్ తక్కువ, హోల్సేల్ కాబట్టి క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ వైజ్ చాలా ప్రీమియం ఐటమ్ వస్తుంది.
ఓకే,
ఎగ్జాంపుల్ గుడ్ డేలో ఇదొక ఐటమ్, నెక్స్ట్ ఇదొక ఐటమ్.
గుడ్ డేలోనే.
మీ వెనకాల 2 పీస్ సెట్ ఉంది చూడండి, విత్ గ్లాస్ లిడ్ వస్తుంది.
వావ్, అసలు చాలా బాగుందండి, అసలు సూపర్ లో తీసుకోవాలి. Not a single, so single piece prices చెప్పట్లేదు, హోల్సేల్ ప్రైస్ చెప్తున్నారు.
అంతే, హోల్సేల్ ప్రైజెస్. నెక్స్ట్ మీకు రెగ్యులర్ లో హాట్ బాక్సెస్ కావాలంటే ఇది చూడండి, 110.
ఓకే,
ఇవి అరౌండ్ ఇవన్నీ ఈ రేంజ్.
సో అసలు డిఫరెంట్ గా ఉన్నాయండి మీ హాట్ బాక్స్ డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా, అసలు చాలా స్పెషల్ గా ఉన్నాయి. సో ఇందాక బ్యాక్ సైడ్ మనం చూపించాం, ఆ మోడల్ లోనే ఇది లిడ్ డిఫరెంట్ గా వచ్చింది. సో ఇది హండీ మోడల్ లాగా వచ్చింది హాట్ బాక్స్ లోనే ఇది.
ఇది హాట్ బాక్స్ లోనే ఒక రేంజ్
ఓకే, సో ఇవన్నీ మనకి హాట్ బాక్సెస్ 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
స్టార్ట్ అవుతాయి అంతే.
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఏం ఐటమ్ చూపిస్తున్నారు?
Hot boxes, lunch boxes complete
okay, పిల్లలకి, ఆఫీస్ కి, అందరికి కావాల్సిన lunch boxes.
అందరికి యూజ్ అయ్యే లంచ్ బాక్సెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది చూడండి, కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్ లో వస్తుంది.
Okay, so matte finishing, ఇది కూడా company, good day company.
ఈ good Day company. దీనిలో 4 colours around వస్తాయి మీకు.
Okay,
ఇందులో మీకు స్పెషాలిటీ ఏంటంటే రెగ్యులర్ లంచ్ బాక్స్ లాగా ఈ లంచ్ బాక్స్ కాదు. ఇందులో లోపలిది స్టీల్, కంపెనీ కంప్లీట్ ఇన్సులేటెడ్ వస్తుంది బయట వరకు.
స్టీల్ ఉంది. ఓకే,
మిగతావి స్టీల్ ఇక్కడ వరకు వచ్చేసి లోపల వాటర్ వెళ్ళిపోయి 1 మంత్ లో స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది.
అవును, స్టార్ట్ అవుతుంది.
వీటికైతే ఆ ప్రాబ్లమే ఉండదు మీకు.
ఓకే, సో చిన్న బాక్స్ కూడా వచ్చింది దాని లోపల, ఇంకేమైనా కర్రీస్ వేసుకోవడానికి.
ఎస్, లోపల చిన్న కర్రీ వేసుకోవడానికి. ఇందులో ఇది మీడియం సైజ్, దీనిలో కంప్లీట్ 3 సైజెస్ ఉంటాయి. ఒకటి చిన్నది, ఇంకొకటి పెద్దది.
Okay,
సేమ్ ఇదే మీకు కంప్లీట్ స్టీల్ లో
okay, so same company brand the complete steel the కూడా ఉంది మీ దగ్గర.
కంప్లీట్ స్టీల్ ఉంది కంప్లీట్.
ఓ వావండి.
ఇందులో కూడా మీకు అరౌండ్ 3 సైజెస్ వస్తాయి.
సో ఎవరైనా అకేషనల్ గా ఇవ్వాలంటే గిఫ్ట్ గా ఇది ఇచ్చుకోగా
గిఫ్ట్ గా ఇవ్వచ్చు, పర్సనల్ యూసేజ్ కి చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటది మీకు.
చాలా బాగుంటది. అవును,
ఎస్, దాని తర్వాత మీకు ఆఫీస్ పర్పస్ కైనా స్కూల్ పర్పస్ కైనా
ఓకే, సేమ్ బ్రాండ్ లోనేనండి box ఇది.
Same brand, same brand
so tiffin, snack ఏదైనా వేసుకోవచ్చు.
అన్ని వేయచ్చు. రెండోది దీనిలో కూడా మీకు చిన్న ఆప్షన్ ఉంటది. ఈ గిన్నె అనేది కంప్లీట్ బయటకు వచ్చేసింది,
ఓకే. ఓ సో మనం వాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటది.
చాలా ఈజీగా ఉంటది. ప్లస్ ఇందాక మీకు చెప్పినట్టే స్మెల్ రావడం ఉండదు ఇందులో కూడా.
అవును
ప్లస్ మీరు మిగతా బ్యాగ్ టైప్ లంచ్ బాక్సెస్ చూసి ఉంటారు, వాటిలో ఫ్లిప్ క్యాప్ వస్తుంది.
అవును అవును, ఫ్లిప్ గా
క్యాప్ అనేది ఫ్లిప్ మోడల్. అది పిల్లలు పెట్టేటప్పుడు ఓపెన్ చేసి బోన్ చేసినప్పుడు బాగానే చేస్తారు, బోన్ చేసాక క్లోజ్ చేసేటప్పుడు కంప్లీట్ గా ఫిట్ చేయరు.
ఫిట్ చేయరు. అవును, రాదు.
అలాంటప్పుడు బ్యాగ్ మొత్తం పాడైపోద్ది ఇంటికి వచ్చేసరికి.
Yes correct.
ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు మాత్రం మమ్మీ వాళ్ళు బాగానే పెడతారు, రిటర్న్ లో బ్యాగ్ మొత్తం
అవును కరెక్ట్. సో వచ్చేటప్పుడు మొత్తం మెస్సీ అయిపోయి ఉంటది.
మెస్సీ అయిపోయి ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే లోపల సిలికాన్ రింగ్ అనేది ఉంటుంది ఒకటి.
ఓకే,
అందువల్ల ఏంటంటే జీరో లీకేజ్, బయటికి రాదు.
లీకేజ్ ఉండదు.
పిల్లల థ్రెడ్డింగ్ ఒక్క సింగిల్ థ్రెడ్ వేసినా చాలు, క్లోజ్ అయిపోద్ది.
ఓకే, క్లోజ్ అయిపోతుంది.
ఇందులో 3 సైజెస్ వస్తాయి. ఇది 2 గిన్నెలు, 3 గిన్నెలు కంప్లీట్ ఇలా సెట్ గా ఉంటుంది.
సో ఇలా ఎన్ని కావాలంటే అలా సెట్ వైజ్ గా అలా తీసుకోవచ్చు అంటండి. ఇందులో అయితే ఇది 3 set of pack.
yes Yes.
So ఇలా
నెక్స్ట్ ఈ టంబ్లర్ ఒకటి, ఇది అందరికన్నా డిఫరెంట్.
టంబ్లర్.
ఇండియాలో ఫస్ట్ టైం ఈ గుడ్డే కంపెనీ వాళ్ళు తప్ప ఎవరు చేయలే ఈ టంబ్లర్.
ఓకే,
లోపల steel
steel.
plus silicone ring plus threading
Okay, so ఇది కూడా అసలు కంప్లీట్ గా లీకేజ్ ఉండదు. ఓ ప్లస్ మనకి ఓ
ప్లస్ బయటకు వచ్చేసింది. ఇద్దరు ఉంటే షేర్ చేసుకోవచ్చు, మజ్జిగ ఉంటే కలుపుకోవడానికి. మీరు ఓన్లీ పెరుగు వేసుకుని వెళ్ళండి, తర్వాత అక్కడికి వెళ్ళి వాటర్ పోసుకొని షేక్ చేసుకొని అన్ని చేసుకోండి.
ఈజీగా ఉంటది, షేక్ చేసుకోవచ్చు. వావ్ అండి, చాలా బాగుంది అండి, డిఫరెంట్ గా ఉంది ఈ టంబ్లర్ అయితే.
కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్,
అసలు చాలా చక్కగా యూస్ఫుల్, అసలు వెరీ వెరీ యూస్ఫుల్.
చాలా యూస్ఫుల్,
ఎవరికైనా గిఫ్ట్ కి ఇచ్చినా కూడా ఏదైనా అకేషన్ కి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా బాగుంటుంది. మీకు కావాలా 1000 పీసెస్ ఇప్పటికి ఇప్పుడు రెడీ ఇచ్చేస్తా.
ఓ సూపర్ అండి.
అది ఇదే కాన్సెప్ట్ లో tumbler with boxes మొత్తం సెట్ కింద వచ్చింది With bag.
tumbler with boxes వచ్చినాయి. Okay, with bag. Super అండి. ఇవన్నీ స్టార్టింగ్ రేంజ్ చేసి ఎక్కడి నుంచి ఉంటాయండి మన దగ్గర?
మీకు మేడం 400, 500 ఇవి quality range.
Just okay. So main quality అండి. బయటకు వెళ్తే ఇవి డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు.
డబుల్ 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 చేయొచ్చు. ఇది జిప్ అంటారా, చాలా క్వాలిటీ వస్తుంది మీకు మామూలుగా మీరు.
ఓకే, బ్యాగ్ కూడా చాలా క్వాలిటీ ఉందండి అసలు.
ఇవి ఇంకొకటి ఏంటంటే ఈ కంపెనీ అనేది కంప్లీట్ ISO approved, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మ్యాచ్ అయ్యి క్వాలిటీస్ మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
ISO approved అయిన కంపెనీ. ఓకే,
వీటిలోనే ఫ్లాట్ గా లంచ్ బాక్సెస్ కావాలన్నా ఇందులో మీరు
సో సేమ్ కంపెనీలో డిఫరెంట్ డిఫరెంట్ లంచ్ బాక్సెస్ అండి, టిఫిన్ బాక్సెస్ అలాగా. సో కర్రీ బాక్స్.
ఇది మీకు కావాలన్నా విడిగా కూడా దొరికిద్ది. ఇది లోపల చిన్నది, ఎస్, విడిగా కూడా ఉంటాయి.
ఓ మీ దగ్గర.
ఇందులో కూడా మీరు అనుకున్నట్టే సిలికాన్ రింగ్ వస్తుంది. ఇది కూడా లీక్ ప్రూఫ్,
ఓకే, అసలు ఏ లీకేజ్ అవ్వదు.
zero leakage. Complete steel అడుగుతున్నారు ఈ మధ్య, దానికి ఇది
అవును, స్టీల్ విత్ లిడ్ అండి. దీంట్లో కూడా చిన్న బాక్స్ ఉంది.
విత్ లిడ్. దీనిలో కూడా చిన్న బాక్స్.
స్పూన్
ప్లస్ ఈ స్పూన్ క్వాలిటీ మీరు చూస్తే మీరు విడిగా కొన్న స్పూన్ కన్నా హెవీ క్వాలిటీ వస్తుంది ఇది.
స్టీల్ అండి, ఇది స్టీల్.
ఎస్, వెయిట్ చూడండి ఎలా ఉందో,
అవును, చాలా హెవీగా ఉంది. అవును, సో మనం విజిట్ చేస్తే ఒకసారి ఆంధ్ర క్రోకరీ గిఫ్ట్ షాప్ కి మనకి క్వాలిటీ తెలిసిద్ది.
అంతే.
నెక్స్ట్ పిల్లలకి బాగా యూజ్ అయ్యే అసలు లంచ్ బాక్స్ అండి.
పిల్లలకి
Tiffin box, lunch box with spoon, మొత్తం స్టీల్.
tiffin box, lunch box దీనిలో. yes,
అసలు చూడండి ఎంత బాగుందో.
దీనిలో మూడు గిన్నె, ఇది 3 పార్టీషన్, దీనిలో 2 పార్టీషన్ కూడా ఉంటుంది.
అవును, 2 పార్టీషన్, 3 పార్టీషన్స్ కావాలన్నా
అన్నీ ఉంటాయి. మళ్ళీ పెద్దోళ్ళకి కావాలా ఇదిగోండి,
కాలేజ్ స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు, సో ఆఫీస్ లో తీసుకుని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది.
కాలేజ్ స్టూడెంట్స్ ఎవరికైనా చాలా బాగుంటుంది.
ఇది 2 పార్టీషన్స్, చాలా ఐటమ్స్ ఉంటాయి.
చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఒకసారి రావాలే కానీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అది
ఓకేనండి. సో ఇప్పుడు ఏ ఐటమ్ చూపిస్తున్నారు మనకి?
మేడం ఇప్పుడు మనకి వాటర్ బాటిల్స్
వాటర్ బాటిల్స్, అందరికి బాగా యూజ్ అయ్యే వాటర్ బాటిల్స్.
బాగా యూజ్ అయ్యే ఐటమ్స్. ఇప్పుడు జనాలు అంటూ ఉంటారు కదా, ప్లాస్టిక్ వాడకూడదు, హాట్ అండ్ కూల్ తాగాలి, హాట్ వాటర్ తాగాలి.
అవును
అందుకు ఇవి ఇన్నర్ స్టీల్,
అవును, ఇన్నర్ స్టీల్ వచ్చేసింది, పైన బాడీ ప్లాస్టిక్ మాత్రమే, ఇన్నర్ మొత్తం స్టీల్.
బాడీ ప్లాస్టిక్, మొత్తం steel, easy to use.
Okay,
ఈ కంప్లీట్ అవే వాటర్ బాటిల్స్ అన్ని hot and cold,
అన్ని అవేనా అండి? So hot and cold ఏనంటే అండి ఎన్ని అవర్స్ వరకు ఉంటుందండి?
4 to 6 hours hot, 8 to 10 hours cool, నిండుగా పోసి ఉంచుతే.
ఓకే, సూపర్ అండి.
అది
ఇవన్నీ కూడా అవేనంటండి. ఇన్నర్ మొత్తం స్టీల్ బాడీ వచ్చేసింది, హాట్ అండ్ కూల్డ్. ఓకే,
ఇది చిన్న పిల్లలకి
సిప్పర్,
సిప్పర్ ప్లస్ స్టీల్,
ఇది కూడా స్టీల్. ఓ సో బాగుందండి.
ప్లస్ ఇందులో పైప్ కూడా వస్తుంది.
పిల్లలకి అరౌండ్ మనకి మొత్తం పైప్ వచ్చేసింది, కార్టూన్ క్యారెక్టర్స్ తో చాలా కూల్ గా ఉంది. పిల్లలకి అయితే చాలా బాగుంటుంది యూజ్ చేసుకోవడానికి.
2 to 3 sizes అవైలబుల్. ఇందులో 2 to 3 models ఉంటాయి ఇంకా అలా.
ఓకే, సో ఫ్రీజర్ లో స్టోర్ చేసుకోవడానికి normal water bottles, చిన్న సైజు పెద్ద సైజు ఉన్నాయి.
ఈ fridge water bottles చాలా ప్రీమియం ఐటమ్ ఇది కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్ని కూడా. మీకు ఇంకా చూపించాలంటే మన వీడియో సరిపోదు.
అంతే.
అవును, సో వన్స్ ఒకసారి విజిట్ చేస్తే సరిపోదు.
Yes madam.
So చూసారు కదండి Andhra crockery and gift shop లో అయితే సో క్రోకరీ ఐటమ్స్ కానివ్వండి, bottles, lunch boxes, hot boxes, so ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయండి. సో మనం గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్న సూపర్ ఉంటాయి. అలాగే మీరు రీసెలర్స్, షాప్స్ వాళ్ళు బిజినెస్ చేసుకోవాలనే వాళ్ళు సేల్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. సో ఏదైనా అకేషన్స్ ఉన్నా కూడా బల్క్ లో 500, 1000 pieces at a time 1500 pieces కూడా సో చక్కగా అవైలబుల్ అయితే ఉంటాయంట. సో మన చిత్తూరు కాంప్లెక్స్ కాబట్టి మన Vijayawada 1 town shop number 5 అండి, గుర్తుపెట్టుకోండి. చక్కగా షాప్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. సో ఇంకా చాలా ఉంటాయండి, వీడియో లెంత్ అవుతుందని, అలాగే ఫుల్ క్రౌడ్ వల్ల సో ఇక్కడ దాకా అయితే చూపించాం. మీకు ఇంకేమైనా కావాలన్నా కూడా సో చక్కగా విజిట్ అవ్వండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Andhra crockery and gift shop కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.